ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 2వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలపై ఉదయించే ఆ యొక్క సూర్యుడిగా ఆయన ఉంటున్నాడు. అనగా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో చీకటి సమయంలో మనం కూర్చున్నటువంటి ఆ యొక్క స్థితిని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ లెమ్ము అనేటువంటి మాట మొదటి వచనంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రము కూడా లేదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. కనుక మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుడు మనపై ఉదయించేవాడుగా ఉంటున్నాడు. మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో నీతి సూర్యుడు మీకు ఉదయించును అని ఆ మలాకి భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము కలుగచేయును, మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేసెదరని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందామని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉన్నది. మన జీవితంలో మరి ఆ యొక్క యుద్ధోపకరణములు అనగా ఆధ్యాత్మికమైనటువంటి ఆ యొక్క విధానంలో మనము ప్రభు కొరకు ముందుకు సాగినప్పుడు ప్రభు మన జీవితంలో గొప్ప విజయాన్ని సమకూర్చేవాడుగా ఉంటున్నాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 17, 18 వచనంలో పౌలు గారు రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నారు. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము అలాగున కాకుండా దేవుని జీవమును కలిగినటువంటి వారమై ఆ యొక్క వ్యర్థమైనటువంటి ప్రవర్తనను విడిచిపెట్టి మనము వెలుగు సంబంధుల వలె మనము జ్ఞానం కలిగి ఆయన వెలుగులో నడుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనగా క్రీస్తు యేసులో మనము నడుచుకున్నప్పుడు మనము ఆ వెలుగును లోకానికి ప్రకాశింపజేసే వారంగా ఉంటాం. అలాగను మనం వెలుగు సంబంధులుగా లోకంలో ప్రజ్వరిల్లి ఆయనను ఘనపరచుదుము గాక.